హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఫస్ట్ ఛానల్లో చాలామంది కూడా చాలా సపోర్ట్ చేశారండి. అందరికీ కూడా చాలా చాలా thanks అండి. అలానే సెకండ్ ఛానల్ కూడా నేను స్టార్ట్ చేసిన సంగతి అందరికీ తెలిసిందే కదండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ప్లీజ్ తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మన హెయిర్ మంచి దృఢంగా హెల్తీగా పెరగాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా యూజ్ అవుతుంది. మనకి ఊడిపోయిన ఎంట్రుకలు ఉంటాయి కదండి, మళ్ళీ కొత్త వెంట్రుకలు రావడానికి కూడా ఇది చక్కగా మనకి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ముందుగా ఒక గిన్నె పెట్టుకుని జామాకులు శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పది ఆకుల్ని అందులో వేసేసి ఒక గుప్పుడు రైస్ తీసుకొని ఇలా బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నటువంటి వాటర్ని ఏదైనా ఒక గ్లాస్లోకి స్ట్రైన్ చేసేసుకొని స్ప్రే బాటిల్ ఉంటుంది కదండి, స్ప్రే బాటిల్లోకి ఈ విధంగా పోసేసుకున్నాం అనుకోండి, చక్కగా మనం ఇలాగా పాయలు పాయలుగా హెయిర్స్ ఇలా తీసుకుంటూ కొంచెం కొంచెంగా స్ప్రే చేసామనుకోండి, తలలో ఉన్నటువంటి చుండ్రు కానీ దురద కానీ అంతా కూడా పోతుందండి. చుండ్రు సమస్య కూడా పోతుంది. అలానే మన కొత్త వెంట్రుకలు రావడానికి కూడా చాలా చక్కగా హెల్ప్ అవుతుందండి. ఇందులో జామాకులు రైస్ వేసి చాలా మరిగించాం కాబట్టి ఈ వాటర్ చాలా చక్కగా యూజ్ అవుతాయండి. అక్కడక్కడ ఇలా పాయలు పాయలుగా తీసుకుంటూ ఇలా కొంచెం కొంచెంగా స్ప్రే చేసి ఒక వన్ అవర్ పాటు అలా ఉంచేసి వన్ అవర్ తర్వాత మనం తలస్నానం చేసామనుకోండి, మన తలలో ఉన్నటువంటి దురద కానీ చుండ్రు సమస్య కానీ అంతా కూడా మనకి ఇబ్బంది లేకుండా పోతుంది. ఒకసారి ట్రై చేయండి. మనం వన్ వీక్ ఒకసారైనా ఇలా ఇలా చేస్తూ ఉన్నాం అనుకోండి, మన హెయిర్స్లో ఉన్నటువంటి మన హెయిర్ ఫాల్ సమస్య తగ్గుతుంది, దురద సమస్య కూడా ఉండదండి. ఎంట్రుకలు చాలా బలంగా దృఢంగా పెరుగుతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని కూడా తెలుసుకుందాం. తమలపాకు ఉంటుంది కదండి, తమలపాకు ఒక మూడు ఆకులు తీసుకుని వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఇలా దీనిలో కొంచెం వాటర్ పోసుకొని ఇలా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇలా ఈ తమలపాకు వేసాం కదండి, తమలపాకులో కొంచెం కొబ్బరి నూనె కలిపేసుకొని మన హెయిర్కి అప్లై చేసేసి తర్వాత తలస్నానం చేసామనుకోండి, మన హెయిర్స్ బ్లాక్గా ఉన్నటువంటి హెయిర్స్ అన్నీ కూడా క్రమేణా చక్కగా బ్లాక్ హెయిర్గా మారుతాయండి. మన హెయిర్స్ మనం అది ఇదని బయట నుంచి ప్రోడక్ట్స్ తెచ్చుకొని అవి వేసుకొని ఇలా కలర్ చేంజ్ చేసుకుంటూ ఉంటాం కదండి. అవి న్యాచురల్ మన ఇంట్లోనే ఇలా న్యాచురల్గా ప్రిపేర్ చేసుకొని ఇలా మన హెయిర్స్కి అప్లై చేసామనుకోండి, చక్కగా మనకి వైట్ హెయిర్స్ అనేది బ్లాక్ హెయిర్స్గా మారుతుంది. ఇలా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేదు కాబట్టి న్యాచురల్గా ఇలా ఇంట్లోనే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా తమలపాకుని పేస్ట్ లాగా చేసాం కదండి, దీనిలో కొంచెం మనం యూజ్ చేసుకునే కొబ్బరి నూనె రోజు హెయిర్స్కి అప్లై చేసుకుంటాం కదండి, అది ఏ కొబ్బరి నూనె అయినా ఈ విధంగా కొంచెం వేసేసి ఇలా తలకి బాగా పట్టించేసి ఒక వన్ అవర్ పాటు ఇలా ఉంచి వన్ అవర్ తర్వాత తలస్నానం చేసామనుకోండి, మన హెయిర్స్ చక్కగా వైట్ హెయిర్స్ ఉన్న దగ్గరల్లా ఇలా అప్లై చేసేసి తర్వాత వన్ అవర్ ఆగిన తర్వాత ఇలా తలస్నానం చేస్తే వైట్ హెయిర్స్ అనేది చక్కగా బ్లాక్ హెయిర్స్గా మారుతాయండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి, మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను. ఇలా బాగా తలకు పట్టించేసి ఒక వన్ అవర్ అలా ఉంచేసుకుని వన్ అవర్ తర్వాత తలస్నానం చేస్తే మన జుట్టు అనేది వైట్ హెయిర్స్ అంతా కూడా బ్లాక్ హెయిర్గా మారుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ను కూడా తెలుసుకుందాం. మా ఇంట్లో గార్డెన్లో నేను ఇలా ఒంటిరెక్క మందారం అయితే వేసానండి. ఇది మన హెయిర్స్కి చాలా చక్కగా యూస్ అవుతుంది. నేను అందుకనే తీసుకొచ్చుకుని ఒక స్టెమ్ అయితే పెట్టుకున్నానండి. ఇది పెద్ద ప్లాంట్ లాగా అయిపోయింది. ఇలాగ నేను ఒంటిరెక్క మందారమే కావాలండి, మన హెయిర్స్కి చాలా చక్కగా హెల్ప్ అవుతుంది. ఇలా ఆకుల్ని ఒక పది ఆకుల్ని నేను కట్ చేసేసుకున్నాను. అలానే మందార ఫ్లవర్స్ ఉంటాయి కదండి, ఆ ఫ్లవర్స్ ఎండిపోయినైనా పర్లేదు, పచ్చిగా ఉన్నటువంటి ఫ్లవర్స్ అయినా పర్లేదండి. ఒక త్రీ తీసుకున్నాను. ఇక్కడ ఈ ఆకు ఉంటుంది కదండి, ఈ ఆకు పైన డస్ట్ అంతా కూడా ఇట్లా పట్టేసి ఉంటుంది. అక్కడక్కడ ఇలా మొత్తం కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత పువ్వులను కూడా ఒక మూడు తెచ్చుకున్నానండి. ఇలా ఫ్లవర్స్, అలానే దీనిలో మందార ఆకులు, కరివేపాకు ఒక గుప్పుడు, మెంతులు ఒక గుప్పుడు తీసుకుని ఇలాగ నేను న్యాచురల్గా ఇంట్లోనే కొబ్బరి నూనె ఎటువంటి కెమికల్స్ లేకుండా తయారు చేయించుకున్నానండి. ఇలా నేను ఎప్పుడు కూడా ఈ కొబ్బరి నూనె యూజ్ చేస్తూ ఉంటాను. ఇలా ఎటువంటి కెమికల్స్ లేదు కాబట్టి ఇంట్లోనే నేను కొబ్బరి నూనెని ఈ కొబ్బరి నూనెలో ఈ ఆకుల్ని శుభ్రంగా మరిగించేసేసి, అంటే ఈ ఆకుల్ని పై ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇవన్నీ ఒక గిన్నెలో వేసేసుకొని ఒక కప్పు ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు కొబ్బరి నూనె వేసేసి ఇలా మందార ఆకులు, ఇలా ఫ్లవర్స్ ఇవన్నీ కొంచెం కొంచెంగా ముక్కలుగా కట్ చేసేసుకొని అందులో వేసుకుని బాగా మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకున్నటువంటి ఈ కొబ్బరి నూనె ఏదైనా ఒక గ్లాసులోకి స్ట్రైన్ చేసేసుకోవాలి. ఇలా ఈ కొబ్బరి నూనెని నైట్ మనం బాగా తలకి పట్టించేసి ఉదయం మార్నింగు తలస్నానం చేసామనుకోండి, మన ఎంట్రుకలు దృఢంగా, బలంగా, శక్తివంతంగా పెరుగుతాయండి. మన హెయిర్స్లో ఉన్నటువంటి అంటే హెయిర్ ఫాల్ సమస్య కూడా తగ్గిపోతుంది. కొత్త వెంట్రుకలు రావడానికి కూడా చాలా చక్కగా హెల్ప్ అవుతుందండి. న్యాచురల్గా ఇంట్లోనే ఈ టిప్ నేను ఎప్పుడూ కూడా ఇలానే ప్రిపేర్ చేసుకుని నేను హెయిర్స్కి వాడుతూ ఉంటానండి. నా హెయిర్స్ చక్కగా చక్కగా పెరుగుతాయండి. అలానే వెంట్రుకలు ఎక్కువగా ఓడడం అలాంటి సమస్య అయితే నాకు ఉండదండి. కాకపోతే కొంచెం హెయిర్ ఫాల్ సమస్య అనేది ఉంటుంది. ఇలా ఆకుల్ని బాగా మరిగించేసి ఈ కొబ్బరి నూనెని నేను వన్ వీక్ టూ టైమ్స్ ఇలా అప్లై చేసి ఒక నైట్ అంతా అలా ఉంచేసుకుని ఉదయం మార్నింగు నేను హెడ్ బాత్ చేస్తానండి. ఎంట్రుకలు చక్కగా దృఢంగా బలంగా ఎదుగుతాయండి. ఇందులో నేను రెండు యాలకులను కూడా వేసానండి. మంచి స్మెల్ అయితే వస్తాయి. మన జుట్టు ఎదుగుదలకు కూడా చాలా చక్కగా యాలకులు యూజ్ అవుతాయండి. ఇలా బాగా మరిగించుకున్నటువంటి ఈ కొబ్బరి నూనెని ఏదైనా ఒక గ్లాసులోకి స్ట్రైన్ చేసేసుకొని ఈ వా ఈ కొబ్బరి నూనెని ఏదైనా ఒక బాటిల్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనం వన్ వీక్ కానీ టూ వీక్ కానీ మీకు వీలైనప్పుడు ఇలా బాగా తలకు పట్టించేసి ఉదయం మార్నింగ్ చక్కగా మనం తలస్నానం చేసామనుకోండి, ఎటువంటి హెయిర్ ప్రాబ్లమ్స్ అనేవి ఉండవండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంట్లోనే న్యాచురల్గా ఇలాగ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. నిజంగా చెప్తున్నాను, నేను ఎప్పుడు కూడా ఈ టిప్నే ఫాలో అవుతూ ఉంటాను. నాకు ఎంట్రుకలు అనేది ఊడిపోవటం అలాంటివి జరగవు. సో మీకు ఊడిపోయినాయి అనుకోండి ఎంట్రుకలు, కొత్త వెంట్రుకలు రావడానికి కూడా చాలా చక్కగా హెల్ప్ అవుతాయండి. ఈ విధంగా ఈ ఆకుల్ని మనం పడేయకుండా ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా ఇలాగా పట్టేసుకున్నాం అనుకోండి, ఈ కలర్ని చక్కగా మనం వైట్ హెయిర్స్ ఉన్న దగ్గరల్లా ఇలాగా ఈ కలర్ని అప్లై చేసేసి ఒక వన్ అవర్ అలా ఉంచేసి వన్ అవర్ తర్వాత తలస్నానం చేసామనుకోండి, చక్కగా మన హెయిర్స్ అనేది వైట్ హెయిర్స్ కూడా బ్లాక్ హెయిర్ హెయిర్గా మారుతుందండి. ఒకసారి యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. దీన్ని పలకాకు అంటారండి. పొలం గట్ల పైన మన ఇంటి చుట్టుపక్కల ఎక్కువగా ఈ ఆకు పెరుగుతూ ఉంటుందండి. మీ ఏరియాలో ఈ ఆకుని ఏమంటారో తప్పకుండా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా నేను ఇలా నాలుగు కాడల్ని నేను తుంచుకొచ్చుకున్నానండి. అంటే మనకి ఇక్కడ కాడలు అవసరం లేదు, ఇక్కడ ఆకుల వరకు నేను ఇలా తుంచేసుకున్నాను. ఆకుల్ని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక గిన్నె మన స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ కొంచెం అంటే గిన్నె కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఇలా ఈ ఆకుల్ని మొత్తం కూడా బాగా డ్రై అయ్యేంత వరకు కూడా వేయించేసుకోవాలి. అంటే బాగా డ్రై అవ్వాలండి. మనం చేతితో పట్టుకుంటే ఆకు పొడి పొడిలాడుతూ ఉండాలండి. అలా బాగా డ్రై అయ్యేంత వరకు వే ఇలా బాగా డ్రై అయ్యేంత వరకు వేయించేసి పక్కన పెట్టుకోవాలి. ఒక గుప్పుడు కరివేపాకును కూడా తీసుకొని వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత అది కూడా పక్కన పెట్టేసుకొని ఒక గుప్పుడు మెంతులు కూడా తీసుకోవాలండి. ఇలా బాగా డ్రై అయ్యేంత వరకు ఇవన్నీ కూడా వేయించేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక గుప్పుడు ఆవాలు ఆవాలు అలానే మెంతులు, దీనిలో పలకాకు, కరివేపాకు ఈ నాలుగు వేసేసి బాగా ఇలాగా నాలుగు కూడా బాగా డ్రై అయిపోవాలండి. ఇలా కళాయిలో వేసేసి బాగా డ్రై అయ్యేంత వరకు వేయించేసి పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత ఈ నాలుగు కూడా బాగా మనం మిక్సీ పెట్టేసుకుని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. దీనిలో కొంచెం కొబ్బరి నూనె, అలానే అలోవెరా అందరిళ్ళలో పెంచుకుంటూ ఉంటాం కదండి, అలోవెరా కొంచెం తీసుకొచ్చుకొని ఆ కలబంద గుజ్జును కూడా ఇందులో ఒక స్పూన్ వరకు కలిపేసుకొని ఇలా ఒక మనం యూజ్ చేసుకునే కొబ్బరి నూనె ఉంటుంది కదండి, ఆ కొబ్బరి నూనెని ఇలా ఇందులో వేసేసి మొత్తం కూడా ఇలా మిక్సింగ్ చేసేసుకొని ఇలా మన హెయిర్స్కి అప్లై చేసేసామనుకోండి, పాయలు పాయలుగా తీసుకుని ఎక్కడైతే వైట్ హెయిర్స్ ఉన్నాయో అక్కడ కొంచెం కొంచెంగా అప్లై చేసేసి ఒక వన్ అవర్ పాటు అలా ఉంచేసి వన్ అవర్ తర్వాత తలస్నానం చేస్తే మన హెయిర్స్ అనేది మంచి దృఢంగా పెరుగుతాయి. అలానే వైట్ హెయిర్స్ అనేది కూడా బ్లాక్ హెయిర్గా మారుతుందండి. మనం బయట నుంచి తెచ్చే ప్యాకెట్స్ అన్నీ కూడా కెమికల్స్ వేసి ఇస్తూ ఉంటారు కాబట్టి మన హెయిర్కి ఎంతో ప్రాబ్లం అయితే ఉంటుంది. కాబట్టి ఇలా ఇంట్లోనే న్యాచురల్గా మనం ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇలా ఈజీగా ఇలా తయారు చేసేసుకొని అప్పటికప్పుడు ఇలాగ మనం హెయిర్స్కి అప్లై చేసామనుకోండి, వైట్ హెయిర్స్ అనేది కనిపించదండి, బ్లాక్ హెయిర్గా మారిపోతుంది. చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీకు నిజంగా చెప్తున్నానండి, నేను ఇలా ఈ టిప్ని ఫా ఈ టిప్ని నేను ఫాలో అవుతూ ఉంటాను. నిజంగా చెప్తున్నాను, చాలా బాగా వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. మీరు నమ్మలేనంతగా హెయిర్ కలర్ అనేది చక్కగా వైట్ హెయిర్స్ అనేది బ్లాక్ హెయిర్గా మారిపోతుందండి. ఎటువంటి కెమికల్స్ లేదు కదండి ఇందులో. మన జుట్టు దృఢంగా బలంగా ఎదగటానికి కరివేపాకు, అలానే దీనిలో ఆవాలు, మెంతులు ఇవన్నీ వేసాం కాబట్టి మన జుట్టు పెరుగుదలకి చాలా చక్కగా హెల్ప్ అవుతుంది. అలానే హెయిర్ కలర్ కూడా చక్కగా మారిపోతుందండి. ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇంట్లో ఒకసారి న్యాచురల్గా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇది ఫేక్ ఏం కాదండి, మీకు లైవ్లోనే చూపిస్తున్నాను చూడండి. ఇలా మొత్తం కూడా ఫైన్ పౌడర్ లాగా ఇలా పట్టేసుకున్న తర్వాత అలోవెరా జెల్ ఉన్న వేసుకోవచ్చండి. లేదంటే అందరి ఇళ్ళలో మనం ఇలా అలోవెరాని పెంచుకుంటూ ఉంటాం కదండి, అలోవెరా జెల్ని అంటే అలోవెరా గుజ్జుని ఈ విధంగా ఒక స్పూన్ వరకు వేసేసుకొని బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. ఇలా మిక్సింగ్ చేసుకున్నటువంటి ఈ కలర్ని చక్కగా మనం ఇలా హెయిర్స్ అనేది కూడా మొత్తం కూడా ఇలా వదిలేసిన తర్వాత పాయలు పాయలుగా తీసుకొని ఈ కలర్ని ఎక్కడైతే మన హెయిర్స్ వైట్ హెయిర్స్గా ఉన్నాయో అక్కడ ఇలా మొత్తం కూడా కలర్ అప్లై చేసేసి ఒక వన్ అవర్ పాటు అలా ఉంచేసి వన్ అవర్ తర్వాత చక్కగా తలస్నానం చేసామనుకోండి, మన హెయిర్స్ అనేది వైట్ హెయిర్స్ అంతా కూడా బ్లాక్ హెయిర్గా మారిపోతుంది. మీకు డౌట్ ఏమైనా ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇప్పుడు మీకు నేను చేతులతో ఇలాగ కలరు అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి. దీనిలో ఆవాలు కూడా వేసాం కాబట్టి ఆవాల నూనె మన జుట్టు ఎదుగుదలకు చాలా చక్కగా హెల్ప్ అవుతుందండి. ఈ కలరు అంత త్వరగా కూడా పోదండి, చాలా చక్కగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. మీకు లైవ్లో నేను ఇలా అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా వైట్ హెయిర్స్ ఉన్న దగ్గరల్లా ఇలా కొంచెం కొంచెంగా అప్లై చేసేసి ఒక వన్ అవర్ పాటు అలా ఉంచుకుంటే చాలండి. తర్వాత తలస్నానం చేసేస్తే చక్కగా వైట్ హెయిర్ అనేది ఉండదు, బ్లాక్ మనకి ఇలాగా బ్లాక్ హెయిర్గా కనిపిస్తుంది. ఇంట్లో న్యాచురల్గా ఒకసారి ఈ టిప్ని ట్రై చేసి చూడండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి.
మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. సెకండ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశానండి, మీ అందరికీ తెలిసిందే. తప్పకుండా ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేసి ఆదరిస్తానని ఆశిస్తున్నానండి. తప్పకుండా ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. అలోవెరాని అందరి ఇళ్ళలో పెంచుకుంటూ ఉంటాం కదండి. అలోవెరాని ఈ విధంగా మిక్సీ జార్లో ఇలా సైడ్ అలోవెరా సైడ్లో ముళ్ళు ఉంటాయి కదండి, ఆ ముళ్ళు అంతా కూడా కట్ చేసేసి లోపల ఉన్నటువంటి గుజ్జును చాకుతో ఈ విధంగా తీసేసుకొని మనం ఇలాగా తలస్నానం చేసే ఒక వన్ అవర్ ముందు బాగా ఇలా అలోవెరా గుజ్జును ఇలా మిక్సీ పట్టేసి మిక్సీ జార్లో వేసేసుకుని బాగా మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా ఒక లిక్విడ్ లాగా అవుతుంది. తర్వాత మనం ఇలాగా పాయలు పాయలుగా తీసి తలకు పట్టించేసి వన్ అవర్ అలా ఉంచేసి వన్ అవర్ తర్వాత తలస్నానం చేసామనుకోండి, చక్కగా మనకి ఊడిపోయినటువంటి ఎంటుకలన్నీ కూడా కొత్త వెంట్రుకలు రావడానికి చాలా చక్కగా హెల్ప్ అవుతుంది. అందులో మనకి ఎటువంటి కెమికల్స్ లేదు కాబట్టి అలోవెరా చాలా చక్కగా యూజ్ అవుతుంది కాబట్టి హెయిర్కి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రావు. ఇలాగ మనకి హెయిర్ ఫాల్ సమస్య ఉన్నా కూడా తగ్గిపోతుందండి. మనకి వన్ వీక్ ఒకసారైనా ఇలాగ హెయిర్కి అప్లై చేసేసి తర్వాత తలస్నానం చేసామనుకోండి, ఎటువంటి హెయిర్ సమస్యలు అనేవి రావండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఎటువంటి దురద కూడా ఉండదండి. ఇలా బాగా హెయిర్కి ఇలా అప్లై చేసేసి ఒక వన్ అవర్ అలా ఉంచేసుకుని వన్ అవర్ తర్వాత తలస్నానం చేస్తే weekly two times one time కానీ ఇలా చేస్తూ ఉన్నామనుకోండి, హెయిర్ ఫాల్ సమస్య తగ్గుతుంది, కొత్త వెంట్రుకలు రావడానికి చక్కగా హెల్ప్ అవుతుంది. ట్రై చేయండి. మరి మీకు ఈ టిప్స్ నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇది ఫేక్ ఏం కాదండి, నిజంగా రియల్లీగా నేను చెప్తున్నాను. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. మీరు బ్యాడ్ కామెంట్లు ఏమీ పెట్టవసరం లేదండి. నిజంగా రియల్గా ఇది నేను లైవ్లో మీకు చూపించాను కాబట్టి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. బ్యాడ్ కామెంట్లు మాత్రం పెట్టకండి ప్లీజ్. సో తప్పకుండా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.